మనము బయటికి రావడం అనేది చాలా మంచిది. కాబట్టి పరిశుద్ధాత్మను గురించిన ఇంకా చాలా అపోహలు కూడా ఉన్నాయి. ఏంటంటే పరిశుద్ధాత్మను పొందిన వెంటనే భాషలు మాట్లాడాలి అనేది, ప్రవచనాలు ప్రవచించాలనేది ఒక అపోహ. గమనించండి, నేను ఉదయకాలం జ్ఞాపకం చేశాను కదా, భాషలు మాట్లాడడం అనేది అవిశ్వాసులను సంఘములోనికి చేర్చబడినట్లుగా ఆ మొదటి కాలములో లేక అపోస్తలుల కాలములో దేవుడు దాన్ని అనుమతించాడు. వారు భాషలు మాట్లాడినట్లుగా ఉంది. కానీ పౌలు ఏమన్నాడంటే రాబోయే దినాలలో భాషలు నిలిచిపోతాయి అన్నట్లుగా పౌలు ఉదయకాలం చెప్పిన సంగతిని మనము గమనించాం. భాషలైనను నిలిచిపోవును, ప్రవచనములైనను నిరర్థకములగును అన్నాడు. గమనించామా? అవునండి. చూడండి, భాషలు విశ్వాసుల కొరకు కాదు కానీ అది అవిశ్వాసులకే సూచకమని దేవుని వాక్యములో మనం గమనిస్తాం. చూడండి, ఆ మాట చూద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయంలో ఉదయకాలం మనము ఆ సంగతిని మనం గమనించాం. 14వ అధ్యాయం, కొరింథీయులకు రాసిన 14వ అధ్యాయం 21 నుండి మాట్లాడదాం. 21 నుండి, అన్య భాషలు మాట్లాడు జనుల ద్వారాను
అన్య భాషలు అతనుల పెదవుల ద్వారాను నేను జనులతో మాట్లాడుదును, అప్పటికైనాను వారు నా మాట వినకపోదురు అని ప్రభువు చెప్పు ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉన్నది.
అని ప్రభు చెప్పుచున్నాడని ఉన్నది.
కాబట్టి భాషలు
కాబట్టి భాషలు విశ్వాసులకు కాదు అవిశ్వాసులకే సూచకమై ఉన్నవి.
అవిశ్వాసులకే.
గమనించాలి, భాషలు ఎవరికంట, ఎవరి కొరకు సూచకంగా ఉన్నాయంటే అవిశ్వాసుల కొరకు. గమనించాలి. కాబట్టి ఇప్పటికీ ఇంకా భాషలు మాట్లాడతానంటే పౌలు చెప్పిన మాట అది నిరర్థకం, దేవుని వాక్యం నిరర్థకమవుతుంది. భాషలు మాట్లాడవలసిన అవసరం లేదు. ఎందుకంటే మనమందరం ఒక భాష తెలిసిన వారం కదా. కాబట్టి మనమందరం ఒకే భాష మాట్లాడేటప్పుడు నేను వేరే భాష మాట్లాడడం వలన అది అభ్యంతరంగా గందరగోళంగా ఉంటుంది. కాబట్టి దానివలన ప్రయోజనం లేదు. ఇది ఒక అపోహ. అలాగే చాలామంది పరిశుద్ధాత్మ నా మీదకి వచ్చాడని ప్రవచనాలు చెప్పేవారు చాలామంది ఉన్నారు. వ్యక్తిగతమైన ప్రవచనాలకు సంఘాల్లో తావులేదు. వ్యక్తిగతంగా నీకు ఇలా జరుగుతుంది, ఇలా జరగబోతుందని చెప్పడం అనేది, ఆ ప్రవచనాలు అనేవి సంఘాల్లో ఇప్పుడు మన సంఘాల్లో ఎవరు వాటిని అనుసరించే పద్ధతి లేదు. కాబట్టి మనం ఆలోచన చేయాలి, ఇవి అపోహలుగా ఉన్నాయి. ఎందుకంటే లోకములో పరిశుద్ధాత్మ వలెనే పనిచేసే మరి ఒక ఆత్మ ఉన్నాడు. చూద్దాం, యోహాను వ్రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం. యోహాను వ్రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం చూడండి. 4వ అధ్యాయం మొదటి వచనము నుండి చదువుదాం అక్కడక్కడ.
ప్రియులారా, అనేకులైన అబద్ధ అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలు వెళ్ళి ఉన్నారు కనుక ప్రతి ఆత్మను నమ్మక
ప్రియులారా, గనుక ప్రతి ఆత్మను నమ్మక
ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవి కావో పరీక్షించుడి.
పరీక్షించుడి,
యేసుక్రీస్తు శరీరధారి వచ్చినని ఆత్మ ఒప్పుకొనును,
వచ్చనని ఏ ఆత్మ ఒప్పుకొనునో
అది దేవుని సంబంధమైనది. ఏ ఆత్మ యేసును ఒప్పుకొనదో అది దేవుని సంబంధమైనది కాదు.
కాదు.
దీనిని బట్టి దేవుని ఆత్మను మీరు ఎరుగుదురు. క్రీస్తు విరోధ ఆత్మ వచ్చినని మీరు వినిన సంగతి ఇదే.
ఇదే
ఇదివరకే అది లోకములో ఉన్నది.
ఉన్నది.
చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులు. మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు కనుక మీరు వారిని జయించి ఉన్నారు. వారు లోక సంబంధులు కనుక లోక సంబంధులైనట్టు మాటలాడుదురు.
మాటలాడుదురు, లోకము వారి మాట వినును.
లోకము వారి మాట. మనము దేవుని సంబంధులము. దేవుని ఎరిగినవాడు మన మాట వినును.
దేవుని ఎరిగినవాడు
దేవుని సంబంధి కానివాడు మన మాట వినడు.
వినడు.
ఇందువలనే మనము
ఇందువలన మనము సత్యస్వరూపమైన ఆత్మ ఏదో, భ్రమపరచు ఆత్మ ఏదో తెలుసుకొనుచున్నాము.
భ్రమపరచు ఆత్మ.
గమనించారు? రెండు ఆత్మలు పనిచేస్తున్నాయి. ఒకటి క్రీస్తు విరోధి ఆత్మ లోకములో ఉన్నాడు, వాడు ఇదివరకే పనిచేస్తున్నాడు. సత్యస్వరూపమైన దేవుని ఆత్మ కూడా ఉన్నాడు. కాబట్టి వ్యత్యాసాన్ని తెలుసుకోవాలి. ఇప్పటికీ ఇంకా భ్రమపరిచే ఆత్మ లోకములో ఉన్నాడు. కాబట్టి ఎలా తెలుసుకోవడం? పరీక్షించాలి. యాజ్ it ఈజ్గా పరిశుద్ధాత్మ వలనే భ్రమింప చేయడం వాడి లక్షణం. కాబట్టి ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్ష చేసి తెలుసుకోవాలట. గమనించాలి. భ్రమపరచు ఆత్మ లోకములో పనిచేస్తున్నాడు. కాబట్టి ఈ పరిశీలన ద్వారా సత్యస్వరూపమైన ఆత్మ ఏదో, భ్రమపరచు ఆత్మ ఏదో మనం గమనిస్తాం. దేవుని ఆత్మ ప్రతి ఒక్కరూ పరిశుద్ధాత్మతో మరి ప్రభావితులు కావాలి, ప్రభావితులై ఉండాలి. అయితే దానికంటే ముందుగా ఆత్మను గురించిన అవగాహన ఉండాలి. పరిశుద్ధాత్మను గురించిన అవగాహన తప్పకుండా కలిగి ఉండాలి. ఎందుకంటే లోకములో భ్రమపరిచే ఆత్మ ఉన్నాడు. పరిశుద్ధాత్మ వలనే వాడు భ్రమింపచేస్తాడు, భాషలు మాట్లాడాలని ప్రేరేపిస్తాడు. ఇంకా ఏదో పరిశుద్ధాత్మ ద్వారా చాలామంది, నేను గమనించినప్పుడు కొంతమంది అయితే మరి వారు వారి వశము నుండి తొలగిపోతున్నట్లుగా అనిపిస్తుంది.
సరే, ఇప్పుడు మనకు అది సందర్భం కాదు కానీ, అయితే పరిశుద్ధాత్మను పొందవలసిన మరి అవసరం మాత్రం ఎంతో ఉంది. బాప్తిస్మము పొందిన వెంటనే ప్రతి ఒక్కరూ పరిశుద్ధాత్మను పొంది సంఘములో చేర్చబడతారు. పరిశుద్ధాత్మ యొక్క అధీనములో ఉంటారు. పరిశుద్ధాత్మ అక్కడి నుండి వారిని నడిపిస్తాడు. ఏ వ్యక్తి అయినా పరిశుద్ధాత్మ చేత నడిపించబడకపోతే అతడు దేవుని కుమారుడు కాలేడు. ఎందుకంటే దేవుని ఆత్మ వలన ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉంటారని దేవుడు రోమీయులకు రాసిన పత్రికలో వ్రాయించాడు. చూడండి, 8వ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 14వ వచనం చూడండి. 14వ వచనం.
దేవుని ఆత్మ చేత ఎందరూ నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులైయుదురు.
కాబట్టి గమనిస్తే దేవుని ఆత్మచేత నడిపించబడాలి. చాలామంది అంటే భ్రమపరచు ఆత్మను గురించి దేవుడు ఎందుకు వ్రాయించాడంటే, చాలా సంఘాల్లో పరిశుద్ధాత్మను ఆరాధించేవారు ఉన్నారు. ఇప్పటికీ కూడా ఒక అపోహ ఏంటంటే వారందరూ కూడినప్పుడు పరిశుద్ధాత్మను వారి మధ్యకి ఆహ్వానిస్తూ ఉంటారు. ఓ పరిశుద్ధాత్మ మా మీదకు రండి, మా మధ్యకు రండి అని. ఎక్కడున్నాడు పరిశుద్ధాత్ముడు? ఎక్కడ నుండి రావాలి? ఏమండి, లోపలికి వచ్చిన మనిషిని మనము సాధారణంగా బయట నుండి ఆహ్వానించడం అంటే అది వేరే అర్థం. కానీ ఆల్రెడీ మన మధ్య ఉన్నవాడిని మనం ప్రత్యేకంగా ఆహ్వానించవలసిన అవసరం లేదు కదా. పరిశుద్ధాత్ముడు మన మధ్య ఉంటాడు, ఆయన మనతో ఉంటాడు. కాబట్టి ప్రత్యేకంగా మా మీదకు రండి, మా మధ్యలోనికి రండి, ఇది ఒక ప్రత్యేకమైన అపోహ మాత్రమే. ఆయన మనలో ఉన్నాడు, మనతో ఉన్నాడు. కాబట్టి ఇది కూడా మనం ఆలోచన చేయాలి. కాబట్టి పరిశుద్ధాత్మ ద్వారా మనము నడిపించబడాలి, పరిశుద్ధాత్మ ద్వారా మనము ప్రభావితులం కావాలి, పరిశుద్ధాత్మ ద్వారా కార్యాలను జరిగించాలి. బాప్తిస్మము పొందిన తర్వాత పరిశుద్ధాత్మను పొందడం అనేది దేవుడు అనుగ్రహించే వరం. పేతురు చెప్పాడు కదా, ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందినప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుతారు. పరిశుద్ధాత్మ అనుగ్రహించడం అనేది ఒక వరం, దేవుడు మనకు అనుగ్రహించే వరం అది. ఎందుకంటే తిరిగి సంఘము ఎత్తబడేంత వరకు పరిశుద్ధాత్మ పర్యవేక్షణలో, ఆయన యొక్క నడిపింపులో మనం జీవిస్తాం. కాబట్టి మన బాధ్యతను పరిశుద్ధాత్ముడు స్వీకరిస్తాడు. అక్కడ నుండి ఆయన మనల్ని నడిపిస్తాడు. ఆయన మనల్ని ప్రతి దినము పరిశుద్ధపరుస్తూ ఉంటాడు. తెస్సలోనిక పత్రికలో ఆ మాట చూస్తాం. ఇప్పుడు చూద్దాం ఒకసారి ఆ మాట గమనిద్దాం. చూడండి, తెస్సలోనికయులకు వ్రాసిన రెండవ పత్రిక అనుకుంటాను. తెస్సలోనికయులకు వ్రాసిన రెండవ పత్రికలో ఒక మాట చదువుదాం.
రెండవ పత్రిక 13వ వచనం చూడండి. 13వ వచనం, 2:13, క్షమించండి, రెండవ పత్రిక 2:13.
ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మల్ని పరిశుద్ధపరచుట వలనను.
ప్రభువు వలన చాలండి. ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలనను. దేవుని ఆత్మ మనల్ని పరిశుద్ధపరుస్తూ ఉంటాడు, తప్పును గూర్చి తెలియచేస్తాడు, హెచ్చరిక చేస్తాడు.